అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన అన్న ఉపేందర్ అన్నకి, కాసిం సార్కి, ఇక్కడ ఉన్న విద్యార్థి నాయకులకి, విద్యార్థి సంఘాలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, గాయకులకి, వేదిక ముందు ఉన్న ప్రముఖులకి, మీడియా అన్నలకి, Saichand సహచరులకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, దరిదాపు ఒక మనిషి చనిపోతే ఏం జరుగుద్ది అంటే ఒక 10 రోజులు, 11 రోజులు సంస్మరణ సభలు జరుగుతాయి, యాది సభలు జరుగుతాయి, గుర్తు చేసుకుంటారు. ఆ తర్వాత ఉంటే ఎవరైనా దగ్గర వాళ్ళు కుటుంబ సభ్యులు వెళ్తూ ఉంటారు. కానీ Saichand అనేటోడు కొందరు చనిపోయిన తర్వాత సహజంగా అనేస్తాం మనం అమరజీవి అని, కానీ నిజంగానే మా సాయి గారు అమరజీవి గారు. ఈ రోజు వరకు కూడా సాయి ప్రాణం పోయిన రోజు ఎంత ప్రేమగా ఉందో చుట్టూ సాయి కోసం, ఈ నిమిషం ఈ సభలో కూడా అందరూ అట్లే ఉన్నారు. సాయి పోతా పోతా పేరుతో పాటు అంతులేని ప్రేమపూర్వకమైన కుటుంబాన్ని, సంబంధాన్ని, బాంధవ్యాన్ని సంపాదించుకుని పోయిండు. బతికితే సాయిలా బతకాలి. నాకు సాయికి పాట ఒకటే సంబంధం మా ఇద్దరికి. పాటే మమ్మల్ని ఇద్దరిని కలిపింది, పాటే మమ్మల్ని ప్రపంచంలో నడిపించింది, పాటే మమ్మల్ని అందరికీ పరిచయం చేసింది, పాటే మా ఇద్దరికి విరోధుల్ని తయారు చేసింది, పాటే మా ఇద్దరికి విజయాన్ని ఇచ్చింది, పాటే వానికి మరణాన్ని కూడా ఇచ్చింది. పాట కోసమే తిరిగింది Saichand. ఖమ్మం సభల్లో, వరంగల్ సభలలో, ఎక్కడ సభలు జరిగినా 2009, 8, 10 ఆ ప్రాంతంలో Saichand చాలా విస్తృతంగా తిరిగింది. అక్కడనే సాయి గుండెకు మొట్టమొదటిసారి తెగులు పట్టింది. అట్లా జరిగినప్పుడు, స్ట్రోక్ వచ్చినప్పుడు డాక్టర్లు అందరూ చెప్పింది, ఆయనకు సన్నిహితంగా ఉన్న ఖమ్మం డాక్టర్ ఒక ఆయన, ఇక్కడికి వచ్చిన తర్వాత నిమ్స్లో ఉన్న వాళ్ళు అందరూ హెచ్చరించారు. సాయి కొంతకాలం గ్యాప్ తీసుకున్న తర్వాత సాయి లోపల ఉన్న కళాకారుడు ఎప్పుడైతే రాజకీయ వేదికను ఏ రోజైతే ఎక్కిండో ఆ రోజు నుంచి అరుణోదయంలో మొదలైన Saichand, ఎర్రజెండ కింద పాటలు పాడిన Saichand తిరిగి మళ్ళా ప్రగతి పాటలు పాడుతున్నప్పుడు Saichand లోపల మళ్ళా తిరిగి యవ్వనం నిండిన గాయకుడు మళ్ళా మొదలైంది. సాయి ఎగురుతూ ఉంటే వేదికలను చూస్తే పరిశాన్ అనిపించేది. అంత హైట్ ఉండి, అంత వెయిట్ ఉండి మూడు ఫీట్లు అట్లా ఎగిరేది పైకి. అట్లా ఎగిరినప్పుడు నేను ఆ వీడియో చూసి సాయికి ఫోన్ చేసి చెప్పిన, సాయి నీకు ఇప్పటికీ ఒకసారి హెల్త్ యాక్సిడెంట్ అయింది, నువ్వు పొరపాటున కూడా అంత పైకి ఎగరకరా, నీకు ఏమైనా అయితే ఇబ్బంది అవుతుంది, ఇంకా పాడేటోళ్ళు ఎవరు లేరు, నీ తర్వాత మన పాటలు బతికించేవాడు ఎవరు లేరు. మీరు ఎక్కడికైనా చెక్ చేసుకోండి, ఎవరైనా ఒకసారి ఆలోచించండి. ఇదేదో సాయి లేదు కదా, మనం 4 నిమిషాలు ప్రేమకు మాట్లాడిపోదాం, వాడి గురించి లేని నాలుగు కల్పనలు చేసి చెప్పిపోదాం, అందరికీ చెవులకు ఇంపుగా మనసుకు సంతోషంగా అనిపించే మాటలు చెప్దామని చెప్తున్న మాటలు కాదు. మనం చెక్ చేస్తే కూడా జననాట్య మండలిలో సంజీవన్న, గద్దరన్న, అరుణోదయానికి వచ్చిన తర్వాత నాగన్న, రామారావు అన్న, విమలక్క, గర్జనన్న, వీళ్ళ తర్వాత తరంలో మీరు ఎటువైపు నుంచి చూసినా అనర్గళంగా పాట పాడగలిగి, పాటను అర్థం చేసుకోగలిగి, పాటను కని పెంచి పోషించి ప్రపంచం మీదకి రెక్కలు కట్టి ఎగిరేయగలిగే కళాకారుడు Saichand ఒక్కడే. రాసేది, పాడేది, బాణి కట్టేది. మీకు అందరికీ తెలియని ఇంకో విషయం ఏంటంటే, సాయి కొంత సంగీతం కూడా సినిమా పరిశ్రమలో సంగీతం చేయాలని కూడా వచ్చి తిరిగింది నాతో. ఇండియన్ పోస్ట్ మ్యాన్ అని రమేష్ తుమ్మల అన్న, ఆ అన్న పేరు నాకు అదే రమేష్ అనే గుర్తున్నది బాగా. ఆ సినిమాకు సాయి మ్యూజిక్ డైరెక్షన్ కూడా చేసిండు. అట్లా పాట మీద అన్ని రకాల పట్టు కలిగిన కళాకారుడు తెలంగాణ ప్రాంతంలో ఇప్పటి వరకు అయితే లేడు. పాడి పర్ఫామ్ చేయగలిగినోడైతే సాయి తర్వాత అంత అనర్గళంగా కొన్ని గంటల తరబడి కూర్చోబెట్టగలిగి, ఏ విషయాన్నైనా మాట్లాడగలిగి, ఏ పాట గురించి అయినా వంటలు పట్టించుకొని పాడగలిగినోడు. బాణీని ఎంత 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 కఠినమైన బాణి అయినా, ఎంత కఠిన పదజాలం రాసినా అలవోకగా పాడగలిగేటోడు నాకు తెలిసి సాయి తర్వాత ఇంక ఎవరైనా పుట్టుకొస్తారో తెలియదు, కానీ ఇప్పటి వరకైతే సాయిని రీప్లేస్ చేయగల గాయకుడు తెలంగాణలో లేడు. సాయి చేసిన కృషి, సాయికి ఎదగాలనే కసి ఎర్ర జెండా నుంచి మొదలు పెడితే, నీలి జెండా నుంచి మొదలు పెడితే, బ్రతుకు జెండాగా గులాబీ జెండాను ఎత్తుకున్నాడు. ఎత్తుకున్నప్పుడు మా వాళ్ళని చాలా మంది వ్యతిరేకించారు. కానీ సాయి మొదటి నుంచి కూడా ఏం చేసిందంటే, ఎర్ర జెండా అణిచివేత ఉద్యమం అవసరం చేసిండు. నీలి జెండా పుట్టినాం మేము ఈ జాతిలో, మా జాతికి సంబంధించిన ఆత్మగౌరవాన్ని మాట్లాడడం కూడా మా హక్కు, దాన్ని కూడా ఎక్కడ లొంగకుండా మాట్లాడింది తక్కువ కాలమైన Saichand అనేవాడు. నిన్న యశ్పాల్ అని చెప్పినట్టు తక్కువ కాలం మాట్లాడినా కానీ చాలా ఎక్కువ కాలం గుర్తుండిపోయే మాట మాట్లాడింది జాతి కోసం, కులం కోసం, అంబేద్కర్ కోసం, నీలి జెండా కోసం, మనకు జరిగిన అన్యాయాల కోసం, రావాల్సిన వాటా కోసం, జరుగుతున్న అణచివేత కోసం, ఎదగాల్సిన అంశాల కోసం చాలా గట్టిగా మాట్లాడింది Saichand. ఈ రెండింటి గురించి ఎంత నేర్చుకున్నాడో, ఏ కాలంలో ఏది అవసరమని ఎట్లా అయితే మార్పు చెందుతూ వచ్చిండో, వస్తూ వస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయంగా ఎదగాలనే ఆలోచన వచ్చినప్పుడు సాయి సరైన మార్గాన్ని ఎంచుకున్నాడు. సాయి ఎట్లా బ్రతకాలి అనేది చూపెట్టిండు, ఎట్లా ఎదగాలి అనేది చూపెట్టిండు. రైతు తన పంటని తీస్తే పంచిపెట్టగలిగింది కొంతవరకు పంచిపెడతారు కావచ్చు, కానీ రైతు కూడా పంటను అమ్మేస్తాడు. Saichand పాటను అమ్ముకున్నాడు, గొంతును అమ్ముకున్నాడు, తాకట్టు పడ్డాడు అని అన్నాడు. సాయి తాకట్టు పడలేదు. సాయి తన యవ్వన దశలో సమాజం కోసం పనిచేసిండు, ఎర్రజెండా కోసం పనిచేసిండు, తీవ్రమైన అణిచివేత కోసం పనిచేసిండు, అంటరానితనం మీద పనిచేసిండు, మనుషులకు అవగాహన చేయించిండు, కనువిప్పు చేయించిండు. ఇప్పుడు తన ఎదగాల జీవితంలో, ఆయన జీవితంలో 30 సంవత్సరాల వయసు ఉంటే, ఆయన 40 ఉంటే, 30 సంవత్సరాల వయసులో నాకు తెలిసిన Saichand 20 సంవత్సరాల జీవితం సమాజానికి కేటాయించింది. ఈ 10 సంవత్సరాలలో కూడా Saichand దారిని పట్టుకోవడం కోసం 5 సంవత్సరాలు కేటాయించింది. సాయి ఎదిగి స్థిరపడి తను వేసిన పంటను కోసి అనుభవించే సమయంలో సాయి చనిపోవడం అనేది అసలు ఏం చేసినా, ఎంత ఆలోచించినా దాని మర్మం దొరకలేదు. కానీ సాయి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సాయితో అప్పుడప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఉట్టిగానే సరదాగా బాగా టీచ్ చేసేది నేను సాయిని. అరే నువ్వు బ్లాక్ అండ్ వైట్ టీవీలా ఉంటావు, నా చెల్లె కలర్ టీవీలా ఉంటుంది అన్నాడు. మీ చెల్లె ముఖం మీద ఉండే బొట్టు నేనే బావా, అందం నేనే అని. ఎటువైపు నుంచి చూసినా సాయి అనేవాడు చనిపోయిన రోజు నుంచి చాలా రకాలుగా దాడి చేస్తాడు నా మీద. వాడు గుర్తొచ్చినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే సాయి చచ్చిపోలేదు అనిపిస్తుంది. అక్కడక్కడ హోర్డింగ్స్ చూసినప్పుడు, సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే Saichand మీద వస్తున్న పాటలు చూస్తున్నప్పుడు వీడు చచ్చిపోయాడని నమ్మాల్సి వస్తుంది. సాయి అనేటోడు చచ్చిపోయేది కాకుండే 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 వాడు చావాల్సింది కాదు, వాడు బతకాల్సింది. వాడు ఈసారి చట్టసభలకు పోతాడు అని, వాడు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాడని సెల్ ఫోన్లో చనిపోవడానికి 3 రోజుల ముందు నాతో ప్రమాణ స్వీకారం ఎట్లా చేస్తున్నా మాట్లాడి వినిపించింది. 26 తారీఖు రోజు వాట్సాప్ కాల్ మాట్లాడిన ఒక గంట సేపు. అంత కష్టపడి ఇంత దూరం వచ్చి సాయి అనేవాడు మన నుంచి వెళ్ళిపోవడం అనేది, సాయి వెళ్ళిపోయిన దగ్గర నుంచి చాలా బాధపడ్డాం, చాలా ఆలోచించినాం. సాయిలాగా ఇంకెవరు కావద్దు అని కోరుకుంటున్నాం, సాయిలాగా ఇంకెవరి జీవితం మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోవద్దు అని కోరుకుంటున్నాం. కానీ సాయి పోతూ పోతూ కుటుంబానికి ఒక బలమైన గొడుగునిచ్చిపోయింది, బలమైన చెట్టునిచ్చిపోయింది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భారత రాష్ట్ర సమితి అనే పార్టీ సాయి కుటుంబానికి అన్ని విధాలుగా నిలబడ్డది, తోడుగా అన్ని విధాలుగా సాయికి ఆదుకున్నది, అన్ని విధాలుగా సాయికి చేయూతనిచ్చింది, అన్ని వైపులా నిలబడ్డది పార్టీ. సాయికి అక్కడ వాళ్ళ ఊర్లో, అత్తగారి ఊర్లో స్ట్రోక్ వచ్చిందని తెలవగానే సంతోష్ అన్న, బాలకృష్ణ అన్న గ్రీన్ లైన్ పెట్టించింది. అంటే నాగర్ కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు దారిలో ఎక్కడ కూడా ఒక మనిషి, ఒక జంతువు, ఒక ఈగ కూడా ఎదురు రాకుండా పెట్టి సాయిని తీసుకొచ్చింది. ఎందుకు తీసుకొచ్చాడంటే ఆ పాట ఆగిపోవద్దని, ఏ కోసాన్నైనా Saichand ఎటువైపు నుంచైనా బతికించగలుగుతాం అనే ప్రయత్నం చేసిండు. కానీ అప్పటికి Saichand దూరం అయిపోయింది. అక్కడి నుంచి మొదలు పెడితే అంత్యక్రియలు, అంత్యక్రియల నుంచి మొదలు పెడితే 11వ రోజు కార్యక్రమం, 11వ రోజు కార్యక్రమం నుంచి మొదలు పెడితే 11వ రోజు నుంచి కార్యక్రమం మొదలు పెడితే చెల్లెలు రజనీ ప్రమాణ స్వీకారం వరకు అన్ని విధాలుగా తోడైండు. మనము మన దగ్గర ఉన్న సాయి దగ్గర ఉన్న పాటను వ్యాపారం చేసిండని అందరూ అన్నారు. సాయి బ్రతకడానికి దానిని నిచ్చెనగా మలుచుకున్నాడు అని నేను అన్నాను. 100% సాయి చాలా మంచి ముందు చూపున్నాడు, చాలా మంచి పట్టుదలతో కూడిన లక్ష్యాలు కలిగినోడు. ఆ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో చేదుగా మిగిలిపోయిన మిత్రుడు. Saichand లాంటి మరణం ఇంకెవరికి రావద్దని, ఇంకెవరికి సంభవించొద్దని, Saichand లాంటి కళాకారుడు మళ్ళీ పుట్టడు, కానీ సాయి పాటగా ఇక్కడ ఇట్లనే పరిమళిస్తుంటాడని, మనందరి మధ్య ప్రవహిస్తుంటాడని, ప్రవహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నాకు సాయి గురించి పాడాలని కానీ వాడి గురించి పాడితే ఎమోషనల్ అయితే ఏమైంది, నేను సహజంగా నా కళ్ళెమ్మటి నీళ్ళు రావు. మా నాన్న చనిపోయినప్పుడు ఏడ్చిన, ఆ తర్వాత సాయి చనిపోయినప్పుడు ఏడ్చిన బాగా. నాకు ఇప్పుడు కూడా వాడు గుర్తుకొస్తే కన్నీళ్ళు ఆగే పరిస్థితి లేదు. అందుకే నేను సాయి గురించి రాసిన పాటలో ఉన్న విషయం చెప్తాను, కానీ నేను పాడలేను అన్నా, ఎవరు ఏమనుకోవద్దు. చెప్తా. సాయి వాళ్ళ ఇంటికి 5వ రోజు పోయినాము. ఫంక్షన్ హాల్ దగ్గర ఏర్పాట్లు అవి అన్నీ చూస్తా నేను సుమనన్న వచ్చి ఫంక్షన్ హాల్ దగ్గర అన్ని ఏర్పాట్లు చూసుకుంటాడు. మేమేదో చెల్లె దగ్గరికి ఎవరో కలవడానికి వస్తారంటే పోయినాం. పోయినప్పుడు రజనీ బాగా డిప్రెషన్లో ఉన్నది, పిల్లలు చాలా డిప్రెషన్లో ఉన్నారు. వాళ్ళకంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు పడుకొని ఉన్నారు, రజనీ పడుకొని ఉన్నది. ఇంట్లో సెకండ్ ఫ్లోర్ బాబు థర్డ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కూర్చున్నది పైన. ఆ రోజు ఏలూరు రవీందర్ అన్న, నేను, విద్యాసాగర్, మన సంతోష్ వచ్చినప్పుడు రెండో ఫ్లోర్ పైన ఇటువైపు ఒక ఇక్కడ ఒక సోఫా ఉంటుంది, దీనికి రైట్ సైడ్ ఒక సోఫా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక కుర్చీ ఉంటుంది, ముందు ఒక టీపాయ్ ఉంటుంది, ఇటువైపు కూడా ఒక సోఫా ఉంటుంది. ఇటు మూలకి సాయి మెడలో వేసుకునే కండువ ఉంటుంది, సాయి మెడలో వేసుకునే కండువ ఉంటుంది. సాయి గురించి పాట రాయనప్పుడు ఆ ఇంట్లో పోయి నేను కూర్చున్నప్పుడు వాని మెడలో ఉన్న కండువ ఊరికే కనబడుతుంది నాకు. అది నేను రైట్ సైడ్ కూర్చుని రైట్ సైడ్ చూస్తూ ఉంటే నాకు టీ తెచ్చిచ్చిండు. మాట్లాడుతూ మాట్లాడుతూ రైట్ సైడ్ చూస్తే అటు కండువ కనబడుతుంది, ఏదో ఫ్లవర్ వాజ్ లాంటిది ఒకటి ఉంటుంది, దాని మీద పెట్టున్నది అది కండువ. Saichand ఫేస్ కనబడుతుంది దాంట్లో, వాడు లేని బాధ కనబడుతుంది. వాడు ఆ కండువ వేసుకోవడం కోసం వాడు చాలా కలలు కన్నాడు.
మన పార్టీ జరిపే పండుగకు మెడల గులాబీ కండువతో వచ్చిపోర Saichand పాలమూరుపై ప్రతి ఏడుగా. అక్కడ నా మనసులో అనుకుని వచ్చిన మాటని ఏనుగు రవీంద్ర అన్న ఉండి ఈ పాటని ఇంకొంచెం నేను ఒక పల్లవి రాసి వదిలేద్దామన్నా, నేను రాయలేను, నాకు బాగా బాధ అనిపిస్తుంది, రాయలేను అంటే, లేదు లేదు ఈ పాటను నువ్వు సాయి గురించి ఎంత పెద్దగా రాసిన పర్వాలేదు ఖచ్చితంగా రాయాలని చెప్పి కూర్చుని ఆయన నా చేత రాయించినప్పుడు పాటను చాలా పెద్దగా రాసినాం. కానీ పెద్దగా రాసిన దాన్ని అప్పటికి 7 నిమిషాల నిడివికి కుదించి రిలీజ్ చేసినాం. ఇంకా దాంట్లో చాలా పాట ఉన్నది. అది నాకు పాడాలని లేదు కానీ పాడితే ఎమోషనల్ అయిపోతాను కానీ పాడాలా? ఎవరు పాడలేదన్నా? పాలమూరు పిల్లగాడు బయలుదేరేనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెని, అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసెని, అందుకున్నాడమ్మా తండ్రి నుండే ఎర్ర ఎర్రని జెండా, నింపుకున్నాడమ్మా నీలి జెండా, స్ఫూర్తిని సాయి నిండా, హత్తుకున్నాడమ్మా గుండెలకేమో గులాబీ జెండా, పాలమూరు పిల్లగాడు బయలుదేరేనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెని. Thank you అన్న. జోహార్ Saichand. గట్టిగా చెప్పండి అన్న, జోహార్ Saichand.